మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో బీజేపీ ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని జిల్లా ఇన్ఛార్జ్ ఎర్రబెల్లి రఘునాథ్ చేపట్టారు. మండలాల నుండి గ్రామాల వరకు పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ప్రతి కార్యకర్తలపై ఉందన్నారు. వచ్చే స్థానిక ఎన్నికల్లో బీజేపీ భారీ ఎత్తున విజయం పొందాలంటే ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలన్నారు. సభ్యత్వ నమోదు పత్రాలను నాయకులు మరియు పట్టణ న్యాయవాదులు చేత అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన జిల్లా ఇన్ఛార్జ్ రఘునాథ్ ఆధ్వర్యంలో పలువురు పార్టీలో చేరారు. అనంతరం చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గం ఎంతో వెనుకబడిన ప్రాంతమని, దానికి స్థానిక ఎమ్మెల్యే అభివృద్ధి కోసం పనిచేయాలని, మంత్రి పదవుల కోసం పంచాయతీలో పెట్టుకున్నారని ధ్వజమెత్తారు. ఇకనైనా నియోజకవర్గ ప్రజలకు పంట నష్టం మరియు షరతులు లేని రుణమాఫీ చేసి రైతులకు ఇబ్బందులు లేకుండా చూడాలని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వ్యాఖ్యానించారు.
నాయకత్వం! రఘన్న నాయకత్వం! రఘన్న మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
సంతోషం. అన్న, మా కోటపల్లి మండల అధ్యక్షుడు పార్టీలో చేరుతున్నట్టు. ఏ మండల అధ్యక్షుడు అంటే, మంత్రి రామయ్య ఎంపీపీ చేరుతా. మంత్రి రామయ్య ఎంపీపీ మన పార్టీలో చేరుతానన్న, మేమే చచ్చిపోయినాం. గ్లూకోజ్ లేదు, నీళ్ళు లేవు, గ్లూకోజ్ కూడా పెట్టినా లేచేటట్టు లేదు వాడు. మంత్రి రావణ వస్తాడన్నా, మంత్రి రావణ వస్తాడన్నా అనగానే నేను చెప్పిన, రావణ నాకు ఫోన్ కల్పించిండు, అన్నతో కలిసిండు, పెద్దలందరితో నాకు ఫోన్ కల్పించిండు. నాకు కల్పిస్తే నేను చెప్పిన, రావణ మమ్మల్ని హలాల్ చేసిపోయిండు నాయకుడు.
అదేవిధంగా కంకణం కట్టుకొని ప్రతి ఇంటింటికి పోయి సభ్యత్వ నమోదం చేయాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. జై భారత్ మాతా కీ జై! జై శ్రీరామ్!
మీ కార్డు కొంచెం వెనుక జరిగితే అందరికీ. వాస్తవంగా నేను ఎన్నికలు అయినాక అనుకున్న, ఒక సంవత్సరం దాకా నేను మాట్లాడద్దు అనుకున్నా. డిసెంబర్ నెల దాకా నేను అసలు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడద్దు అనుకున్నా. కానీ ఇవాళ ఎట్లున్నదంటే, నేను ఆ విఘ్నేశ్వరుణ్ణి ఒకటే కోరుతున్నా, మా జిల్లాకి రెండు లేదా మూడు మంత్రి పదవులు ఇయ్యరని నేను ఆ విఘ్నేశ్వరుని కోరుతున్నా. ఎందుకంటే మా జిల్లాల ఈ మంత్రి పదవుల లొల్లి వలన నాకత్తదా నీకత్తదా, ఈ లొల్లు వలన మా జిల్లాల అభివృద్ధి అనేది ఆగిపోయింది. మా జిల్లాకి ఉప ముఖ్యమంత్రి కార్యక్రమానికి వస్తే అది రద్దు అవుతుంది. మా జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి రావాలంటే ఆ కార్యక్రమం రద్దు అవుతుంది. ఎందుకంటే ఈ ఫ్లెక్సీల పంచాయతీ, ఈ కొట్లాట, ఇది తొందరగానే పోవాలి. మా జిల్లాకి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నా, రెండైతే ఖచ్చితంగా ఇయ్యరు సార్, అవకాశం ఉంటే మూడు మంత్రి పదవులు కూడా మా జిల్లాకి ఇయ్యండి సార్. ఎందుకంటే మా జిల్లా వెనుకబడ్డ జిల్లా, మా జిల్లా అభివృద్ధి చెందాలి.